Hi friends, welcome to Sandeep daily vlogger. Friends అందరు ఎలా ఉన్నారు? సో మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా ప్రతి ఒక్కరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈసారి సంక్రాంతి, కనుమ ఇంకా భోగి అందరూ ఎలా జరుపుకున్నారు నాకైతే కామెంట్ సెక్షన్లో చాలా చెప్పండి. ఎందుకంటే ఈసారి పండుగ మాత్రం కొద్దిగా మాకైతే డిసప్పాయింట్ అనమాట. ఎందుకంటే మా మామయ్యకి కొద్దిగా బాగోలేదు. సో అందుకని చెప్పి అందరం కూడా హాస్పిటల్కి ఇంటికి హాస్పిటల్ ఇంటికి అయితే తిరుగుతున్నారు మా చుట్టాలందరూ. సో మా అత్తయ్య వాళ్ళ కూతుర్లు అంటే మా వదిన వాళ్ళు ఉన్నారు కదా, సో వాళ్ళ పిల్లలు అయితే మా మామయ్యకి అయితే చాలా సర్వీస్ చేస్తున్నారండి. సో చిన్న పిల్లలైనా సరే తక్కువ ఏజ్లో వాళ్ళైతే చాలా బాగా సర్వీస్ చేస్తున్నారు. అంటే జగదీష్, ఇంకా రేణుక, ఇంకా పండోడు, శంకర్, రామారావు అయితే చిన్నోళ్ళు అయినా సరే వాళ్ళు బాగా సర్వీస్ చేస్తున్నారు. ఇంక ఈరోజు అయితే ముక్కనుమ అనమాట. సో అందరూ కూడా ప్రతి పండక్కి కూడా మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అందరూ వచ్చి కలుసుకొని సరదాగా అయితే పండుగ చేసుకుంటారు. అలాగే ఈ ఈ రోజు కూడా అందరూ వచ్చారు. ఇంకా పిల్లలు ఇగోండి, వీళ్ళందరూ పిల్లలు అనమాట. అందరూ బాగున్నారా?
బాగున్నా.
అందరూ బాగుండాలి. సో బడార్పేటలో మా చిన్న అత్తయ్య అనమాట. మా అత్తయ్య మా అత్తయ్య వాళ్ళ ఊర్లో ఇక్కడ ఉంటున్నారనమాట. సో ఈ చిన్న అత్తయ్యకి అయితే మొన్న కాలుకి పాము అయితే కరిసిందండి.
పాము కరిసింది.
సో దేవుడి దయ వల్ల అత్తయ్యకి చిన్న అత్తయ్యకి అయితే ఏం అవ్వలేదు, బాగానే రికవర్ అయితే అయ్యారు. సో అలాగే పెద్ద అత్తయ్య.
పెద్ద పియానో.
సో అలాగే మా మామయ్య కూడా తగ్గిపోయి బేగ ఇంటికి వచ్చేయాలని కోరుకుంటున్నాము. ఈరోజు ఇగోండి మా వదిన వాళ్ళ పిల్లలు, ఇంకా ప్రియా, ఇంకా ఈడు శంకర్ అందరూ వచ్చారు.
అందరూ బాగోవాలనుకోండి.
ఇంక వీళ్ళిద్దరు తెలుసు కదా. ఇంకా ఇగోండి మాయా. మాయ ఏటైందిరా, కంట్లు పడిపోయిందా? ఏరా నువ్వు జుట్టు పీకితే తప్పలగా ఏది కొల్లేదు. ఉఫ్ఫ నువ్వు ఉఫ్ఫ నువ్వురా ఉఫ్ఫ నువ్వు సరే సు ఏ ఆగు. అలాగే సోని, పండు, ఇంకా లోపల అయితే లక్ష్మి, ఇంకా వాళ్ళ అక్క వాళ్ళు అందరూ ఉన్నారనమాట చుట్టాలే. రామ్మ బాగున్నావా? ఇంకా ఒరే సైలెంట్ కొనండి రా. ఇంకా లక్ష్మి వాళ్ళ అక్- వీళ్ళందరూ లక్ష్మి వాళ్ళ అక్కలు అనమాట. గౌరవదిన,
నేనంటే చాలా
ఇంకా రేణుక, పండు,
హాయ్. మాట్లాడే ఏంటి మాట్లాడేది?
అందరూ బాగున్నారా?
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? సందీప్ డైలీ వ్లాగర్ ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి,
లేకపోతే
లేకపోతే కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్ ఇంకా చాలా మంది ఉన్నారు. ఆ, వాళ్ళ అక్క వాళ్ళ పిల్లలు అనమాట. సో ఇది వచ్చేసరికి మా అత్త వాళ్ళ ఇల్లు ఇల్లు అనమాట. సంధ్య ఇప్పుడు చెట్టు ఎక్కుతుంది జామపళ్ళు తెంపడానికి. జామకట్టుకి చిచి జామ చెట్టుకి జామకాయలు కాస్తాయి. ఇదిగోండి సంధ్య, ఏం చేస్తున్నావు?
మా ఏటో ఎలా చూస్తున్నావా?
సంధ్య ఏం చేస్తున్నావు?
ఇది చూడు ఒకసారి.
జామకాయ చెట్టు ఎక్కింది, దూకింది. హాయ్ చెప్పండి అందరూ. రామ్మ హాయ్ చెప్పు. ఇంకా ఎవరున్నారు? అన్నయ్య వచ్చావా? బాగున్నారా? అలాగే ఈ అన్నయ్య వచ్చేసరికి గజపతినారు అనమాట. ఇంకా ఈ వదిన చిచి మా కూతురు నాగమణి, ఆ, చల్లపురంలో అయితే ఉంటున్నారు, అంగన్వాడీ టీచర్. హాయ్ చెప్పు నాగమణి. అందరూ బాగుండాలి. హ్యాపీ పొంగల్, హ్యాపీ పొంగల్ అని చెప్పు. మాకు హ్యాపీ లేదు ఈ పొంగల్. ఫ్రెండ్స్ ఇంకా మేమైతే ఇంకా ఇంట్లో చిన్న చిన్న పనులన్నీ అవి చూసుకొని ఇంక మేమైతే పార్వతీపురం రిటర్న్ అయిపోతున్నామండి. ఓకేనండి, రేపు మంచి వ్లాగ్తో కలుద్దాం. bye.
Please subscribe. Please subscribe. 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 Please subscribe.
Subscribe.
Please do subscribe.